ఈ మధ్య మూడు ఇంగ్లీష్ పుస్తకాలు, ఒక తెలుగు పుస్తకం రాశానండి. మీకు ఎవరికైనా పీడిఎఫ్ కాపీలు కావాలనుకుంటే ఒక్కొక్కటి రెండు వందల రూపాయలు. ఒకటి ఇండియన్ కపుల్స్ ఎదుర్కొంటున్న sex problems, common sexual problems in Indian couples. రెండోది couple therapy, mind body sex అనేది ఒకటి. మూడోది life coaching for real estate agents. Same book తెలుగులో కూడా ఉందండి. సో మూడు మూడిట్లో ఒకదానికి మాత్రం తెలుగు కూడా రాశాను. ఇంకా చాలామంది స్త్రీలు తోటి పురుషులు ఎలా ఉండాలో తెలియపోయినప్పుడు రెండు వేల ఇరవైలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అందరికీ కలిపి సెక్స్ కౌన్సిలింగ్ చేయడం కోసం ఒక బుక్ రాశాను. దాని పేరు స్పైసీ సెక్స్, ఇది చాలా హాట్ గురు అని. పాజిటివ్ సెక్స్ సైకాలజీ అంటే అది. నేను రాసిన సెక్స్ సైకాలజీ ముప్పై ఏళ్ళ క్రితం ఉంది. ఇది అలా కాదు, రెండు వేల ఇరవైలో పీడిఎఫ్ కాపీ అది స్పైసీ సెక్స్, ఇది చాలా హాట్ గురు అని. సో ఈ పుస్తకాలన్నీ ఇక ముందు ప్రింటింగ్లో రావు. అయితే నేను ఫ్లిప్కార్ట్ తోటి అమెజాన్ తోటి ఒక టైఅప్ పెట్టుకోబోతున్నాను. ఇంకన్నీ కొత్త పుస్తకాలు కొన్నాళ్ళ తర్వాత మీకు అక్కడ దొరుకుతాయి. అప్పటి వరకు మీకు కావాలనుకున్న వాళ్ళు పీడిఎఫ్ కాపీ ఒక్కొక్కటి రెండు వందల రూపాయలు. Nine eight four eight one nine zero three zero two nine eight four eight one nine zero three zero టూకి రెండు వందలు పంపితే స్పైసీ సెక్స్ కానీ, ఇంగ్లీష్ పుస్తకాలు కానీ, మనస పూలతోటి కానీ, నేను రాసిన పాత పుస్తకాలు కానీ, ఇంకేదైనా సరే పాపులర్ టాప్ పుస్తకాలు ఉంటాయి బయట వెయ్యి రెండు వేలు మూడు వేలు పెట్టుకుని, ఆ Books కూడా పీడిఎఫ్ కాపీలు కావాలన్నా సరే నా దౌరితో ఉంటాయి. అయితే నా దగ్గర do it your self తీసుకున్న వాళ్ళకి సుమారు ఎనిమిది వందల ఇంగ్లీష్ పుస్తకాలు ఇస్తాం. వరల్డ్లో ఫేమస్ పెద్ద లైబ్రరీ ఇచ్చేస్తాం వాళ్ళకి పీడిఎఫ్ కాపీలు ఫ్రీగానే. దాంతోపాటు నా నేను రాసిన పుస్తకాలు ఒక నలభై పుస్తకాలు కూడా పీడిఎఫ్ కాపీలు వస్తాయి. సెల్ ఫోన్లో కూర్చుని హాయిగా చదువుకోవచ్చు. మర్చిపోకండి, Readers are Leaders అంటారు. మీరు ఎంత బాగా చదివితే అంత గొప్ప వాళ్ళు అవుతారు. ఇప్పుడు చదివే వాళ్ళు ఎవరు లేరు, అంతా యూట్యూబ్లో మరొకటి అనేది. యూట్యూబ్లో ఐదు నిమిషాలకి మీకు ఏం Knowledge వస్తుందో చెప్పండి. పుస్తకం అంటే వంద రెండు వందలు మూడు వందల పేజీలు డీటెయిల్డ్ Knowledge వస్తుంది. రోజుకు ఐదు పేజీలు పది పేజీలు చదవండి, ఎక్కువ చదవకపోయినా పర్లేదు. నా మనస పోల్తాట ముప్పై ఏళ్ళ పైనుంచి విపరీతమైన ఎంతోమందిని మార్చిందండి. కాబట్టి మంచి పుస్తకాలు అనేవాళ్ళు మిత్రులు వాళ్ళు. ఆ పాజిటివ్ థింకింగ్ కావచ్చు, సెక్స్ ప్రాబ్లమ్స్ ఉంటే అవగాహన కావచ్చు, సెక్స్ సైకాలజీ కావచ్చు, పిల్లల పెంపకం కావచ్చు, అమ్మ నాన్న పిల్లల బుక్ ఉంది. ఏదైనా బుక్ రెండు వందల రూపాయలే. అలాగే సక్సెస్ మంత్రాలు పుస్తకం ఉంది, వీళ్ళలా విజయం సాధించాలని జీరో నుంచి జీరో అవడం ఎలా ఉంది, బిహేవియర్ మాడిఫికేషన్ అంటే బిహేవియర్ థెరపీ స్కిల్స్ ఉన్నాయి, ఆ బుక్ ఉంది. తర్వాత వ్యక్తిత్వ వికాసం ఉంది, పరీక్షలో విజయం మీకా పుస్తకం ఉంది, సంసారం సైకాలజీ మూడు పిల్లలకు సంబంధించిన కౌన్సిలింగ్ గురించి బుక్ ఉంది, సెక్స్ సైకాలజీ ఉంది.
అలాగే రకరకాల పుస్తకాలు ఏవైతే ఉన్నాయో ఆ పుస్తకాలన్నీ కూడా పీడిఎఫ్ కాపీలు సెల్ ఫోన్లో చదువుకోవచ్చు, ల్యాప్టాప్లో చదువుకోవచ్చు, ఆరు ఇంట్లో ఎల్ఈడి టీవీలు అంటే ఎల్ఈడి టీవీలు కూడా చదువుకోవచ్చు అండి. సో పాజిటివ్ థింకింగ్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి, లీడర్షిప్ క్వాలిటీలు చాలా ఇంపార్టెంట్ కాబట్టి, జీవితంలో ముందుకెళ్ళడం చాలా ఇంపార్టెంట్ కాబట్టి బాగా చదువుకోండి. నా పుస్తకాలని కాదు, ఏ పుస్తకాలైనా సరే బాగా చదవండి. Readers are Leaders అంటారు, Readers are Leaders అంటారు, Readers are Leaders. రోజు పడుకుని లోపల ఎన్నో కొన్ని పేజీలు చదవడం మొదలు పెడితే సంవత్సరానికి కనీసం నెలకు ఒక బుక్ అన్న అవుతుందండి. కొంతమంది మహానుభావులు అయితే వారానికి ఒక బుక్ చదువుతారు, కొంతమంది అయితే రెండు మూడు రోజులకు ఒక బుక్ కూడా చదువుతారు. నేనైతే అరవై నుంచి డెబ్బై పేజీలు కంపల్సరిగా చదువుతాను. ఒక సందర్భంలో అయితే వంద పేజీలు కూడా సందర్భ చదివిన కూడా సందర్భాలు ఉంటాయి. కాబట్టి మనం పుస్తకం తర్వాత పుస్తకం అయిపోవడమే. లైఫ్లో ముందుకెళ్ళాలన్నా, జీవితంలో గొప్ప అవ్వాలన్నా, అనవసర వారి నుంచి బయటపడాలన్నా, కొత్త స్కిల్స్ నేర్చుకోవాలన్నా, స్కిల్స్ అప్డేట్ కావాలన్నా నిరంతరం చదువుతూనే ఉండాలి. నిరంతరం continuous learning, continuous learning, long term learning, continuous learning. So continuous learning C L L long term learning అంటారు. సిఎల్ఎల్ ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా మహానుభావులు అవుతారండి. అందరికంటే జీవితం భిన్నంగా ఉంటుంది, అందరికంటే గొప్ప వాళ్ళు అవుతారు, అందరికంటే ఆలోచన విధానం చాలా బాగుంటుంది, అందరికంటే సంతృప్తికరమైన సంతోషకరమైన జీవితాన్ని పొందగలుగుతారు, అందరికంటే ఆరోగ్యంగా ఉండగలుగుతారు, అందరికంటే మనశ్శాంతితో ఉండగలుగుతారు, అందరికంటే హ్యాపీగా సంతోషంగా happiness ఇండెక్స్లో వాళ్ళే ముందు ఉంటారండి. కాబట్టి ప్రతి పుస్తకాన్ని మిత్రుడిగా మార్చుకోండి. మీరందరూ గొప్ప వాళ్ళు అవ్వాలని కోరుకుంటూ ముందులే మంచిగా ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే.